పది మంది పది రకాలుగా అనుకోవచ్చు. శంకర్ నారాయణ గారు మంత్రిగా ఉండి ఆ తర్వాత ఏమైంది కాబట్టి ఏదో అని అట్లా అవన్నీ ఏం లేదు. ఇప్పుడు నా తన్న మాట జస్ట్ ఇంకా ఈ విషయం నేను శంకర్ నారాయణ గారు చెప్పలేదు. నాతో చెప్పినప్పుడు నా మా నరసింహ గారు ఉన్నాడు, మేము ముగ్గురమే ఉన్నాం. నేను చాలా విషయాలు గ్రహించినానా, ఇంకా కొన్ని తెలుసుకోవాల్సినట్టున్నాయి. దాని తగ్గట్టు నేను మళ్ళా మార్చుకుంటున్నాను, రేపు నుంచే మారుస్తున్నానా. శంకరనారాయణ గారు చెప్పింది మంచి పాయింట్లు చెప్పాడు, అక్కడున్న పరిస్థితులు అని చెప్పి ఇప్పుడే చెప్పారు. అట్లా అంటే నేను చెప్పింది తప్పలేదు.
అంటే వార్తా ప్రసాద్ మాట వార్తా ప్రసాద్ మాట కాదని పబ్లిక్ ఫస్ట్ నుంచి అనుకుంటున్నారు.
పెద్ద ఆయన అడిగిన దాంట్లో ఒక్క కాదు వన్ ప నేను వన్ పర్సెంట్ కూడా తప్పు లేదు, నేను ఇప్పుడే
మీ దాని అక్కడి నుంచి ఏం సమాధానం అనేది.
ఇది ఎన్నికల టైం కాబట్టి మీరు వివరణ
చెప్తున్నాను.
స్టార్ట్ చేయి అన్న.
ఇస్తే మీకు ఉపయోగమని అడిగామంతే.
అన్న ఉండు, రంగయ్య మాట్లాడతారు.
అదే ఇప్పుడు మన కళ్యాణదుర్గం కోఆర్డినేటర్ శ్రీతులు తలా రంగయ్య గారు మాట్లాడతారు.
శంకర్ నాయక్ చెప్తాను, మాట్లాడేది అయిపోయిన తర్వాత అన్నీ చెప్తాం సమాధానం.
అదే ఇది అయిపోయినాక మనం అన్నీ.
బాగుండవా నువ్వు? బాగుండవా?
మీడియా మిత్రులకి, వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. కాస్త ఆలస్యమైనందుకు కూడా క్షంతవ్యులం, ఆ మాట కూడా చెప్తూ ఉన్నాను. తర్వాత మీరందరికీ తెలిసిన విషయమే, మేము ముగ్గురం కూడా మూడు స్థానాల్లోకి వెళ్ళగలి వెళ్ళాము పార్టీ ఆదేశాల మేరకు. ప్రజలు ఏదైతే ఉమ్మడి జిల్లాలో పార్టీని ఆదరించినారో ఎప్పట్లాగానే రెండు వేల పంతొమ్మిదిలో ఎలా ఆదరించారో రెండు వేల ఇరవై నాలుగులో కూడా అలాగే ఆదరించాలని మనసారా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మేమంతా ఒకే జెండా కింద ఉన్నాం, ఒకే నాయకుడి కింద ఉన్నాము. నాకు నేను కూడా జగన్ వర్గంలో ఉన్నాం, మేమంతా కూడా జగన్ వర్ అన్న వర్గంలోనే ఉన్నాము. మేమేమి ఎప్పుడు కూడా వేరే వర్గాలుగా ఉండాలని కానీ వేరేటి ఎజెండా ఉండాలని కానీ మాకు వ్యక్తిగతంగా లేదు. ఇది ఒక వ్యవస్థ. ఇంకా బ్రాడ్ విస్తృతంగా చెప్పాలంటే, విశాల ప్రాతిపదికన చెప్పాలంటే మేమంతా కూడా వైఎస్ఆర్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులం. కుటుంబంలో బాధ్యతలు ఏవైతే అప్పచెప్తారో ఆ బాధ్యతలు నెరవేర్చ నెరవేర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదిలో ఆ బాధ్యతలు అప్పచెప్పింటున్నారు, వాటికి ముగింపు వచ్చింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఈ బాధ్యతలు అప్పచెప్తున్నారు, ఆ బాధ్యతల్ని మేము మనసారా స్వీకరించాము. ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, కళ్యాణదుర్గం ప్రజలు పోయినసారి పార్టీకి ఎంతైతే ఘనంగా మెజారిటీని ఇచ్చారో వాటికి తగ్గకుండా ఇవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. మేము మీ నమ్మకాన్ని పోగొట్టుకోము. మీకు ఏదైతే మాట చెప్తున్నామో గెలిచిన తర్వాత కూడా ఆ నమ్మకాన్ని కొనసాగించడానికి మా పార్టీ ఆశయాలు, అలాగే అధ్యక్షుడి ఆదేశాలు ఏవి ఉన్నాయో ప్రజల మేలు కొరకు వాటిని అన్నింటిని కూడా అలాగే కొనసాగిస్తామని తెలియజేస్తూ, పార్లమెంటు వ్యాప్తంగా కూడా అవకాశం వచ్చింది కాబట్టి శంకరన్న నేను కూడా ఒకేసారి ప్రెస్ మీట్లో ఉన్నాం కాబట్టి అనంతపురం పార్లమెంటు ప్రజలందరికీ కూడా శంకరన్నకి ఘనంగా మెజారిటీని ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం. ఎక్కడ కూడా పంతొమ్మిది కంటే కూడా ఇరవై నాలుగులో మెరుగ్గా రావాలని, ఉమ్మడి జిల్లాలో మా పార్టీ జెండా రెపరెపలాడాలని, దానికోసం మేమంతా కూడా పనిచేస్తామని, భవిష్యత్తులో కూడా ఎప్పుడు ఎటువంటి పొరపచ్చాలు లేకుండా, ఏ వర్గాలు లేకుండా మేమంతా కూడా పనిచేస్తామని కూడా తెలియజేస్తున్నాను. నాకు వ్యక్తిగతంగా కూడా ఎవరిని దూరం చేసుకోవాలనే ఉద్దేశం కూడా నాకు లేదు. నా దగ్గర ఒకటే నెంబర్ ఉంది. ఎప్పుడైనా ఇదే కాంపౌండ్లోనే ఉంటాను, ఇక్కడే గ్రామాలు తిరుగుతూ ఉంటాను. ఎవరైనా నేరుగా వచ్చి మాట్లాడచ్చు. ఏ సమస్యలపైన ఏ సమస్యలపైన మాట్లాడినా కానీ కూడా నేను వాటిని స్వీకరించి వాళ్ళు చెప్పిన దాంట్లో నేను చేయదగింది ఉంటే ఖచ్చితంగా చేస్తానని కూడా తెలియజేస్తాను. Thank you very much.
Start చేస్తా. రంగయ్య గారు సార్ ఇటీవల కాపు రామచంద్ర గారు పోటీ చేస్తానని ప్రకటన చేసినారు. కాంగ్రెస్ పార్టీలో చేస్తానని చెప్పేసి బహిరంగంగా చెప్పాడు. ఈ ఊళ్ళో కూడా వారి ప్రకటన తిరిగాడు. మరి ఆయన పోటీ చేస్తే మీరు ఎలా స్పందిస్తారు? ఏంటి దాని గురించి ఎలా ఆలోచిస్తారు?
చూస్తారు, ముందు ఉంటుంది కదా అదంతా.
మా పార్టీ పటిష్టంగా ఉంది, బలంగా ఉంది. నాకు కూడా షాక్ అబ్జర్వర్స్ ఉన్నాయి.
చూద్దామా?
ఏ షాక్ వచ్చినా తట్టుకునే శక్తి నాకు ఉంది. షాక్ అబ్జర్వర్స్ ఉన్నాయి పార్టీ.
ఓకే,
ఇది వరకు మీరంతా కలిసి ఒకటే పడవలో ప్రయాణం చేశారు కదా మొన్నటి దాకా
ప్రశ్న ఎవరికో మీరు అడిగి
మీ పార్టీలో.
అట్లా కాదు, రిలవెంట్ ఉన్న క్వశ్చన్స్.
ప్రశ్న నాకేనా
ఆయన ఎవరో పోటీ చేస్తారంటే పోటీ చేసుకుని ఏమే మేము అట్లా కాదు కదా.
మీరేం చేస్తారు?
అది ఆయన
ఇది వరకు ఇది కాదు, ఇప్పటి వరకు మీ పార్టీలో సమకాలిక
అవన్నీ ఇప్పుడు ఇప్పుడు అడగాల్సిన పని.
చిన్న క్లారిఫికేషన్.
శ్రీయుతులు తలా రంగయ్య గారు మాట్లాడతారు.
శంకర్ నాయక్ చెప్తాను, మాట్లాడేది అయిపోయిన తర్వాత అన్నీ చెప్తాం మీ సమాధానం.
అదే ఇది అయిపోయినాక మరి నన్ను.
బాగుండవా నువ్వు? బాగుండవా?
మీడియా మిత్రులకి, వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. కాస్త ఆలస్యమైనందుకు కూడా క్షంతవ్యులం, ఆ మాట కూడా చెప్తూ ఉన్నాను. తర్వాత మీరందరికీ తెలిసిన విషయమే, మేము ముగ్గురం కూడా మూడు స్థానాల్లోకి వెళ్ళగలి వెళ్ళాము పార్టీ ఆదేశాల మేరకు. ప్రజలు ఏదైతే ఉమ్మడి జిల్లాలో పార్టీని ఆదరించినారో ఎప్పటిలాగానే రెండు వేల పంతొమ్మిదిలో ఎలా ఆదరించారో రెండు వేల ఇరవై నాలుగులో కూడా అలాగే ఆదరించాలని మనసారా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మేమంతా ఒకే జెండా కింద ఉన్నాం, ఒకే నాయకుడి కింద ఉన్నాము. నాకు నేను కూడా జగన్ వర్గంలో ఉన్నాం, మేమంతా కూడా జగన్ వర్ అన్న వర్గంలోనే ఉన్నాము. మేమేమి ఎప్పుడు కూడా వేరే వర్గాలుగా ఉండాలని కానీ వేరేటి ఎజెండా ఉండాలని కానీ మాకు వ్యక్తిగతంగా లేదు. ఇది ఒక వ్యవస్థ. ఇంకా బ్రాడ్ విస్తృతంగా చెప్పాలంటే, విశాల ప్రాతిపదికన చెప్పాలంటే మేమంతా కూడా వైఎస్ఆర్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులం. కుటుంబంలో బాధ్యతలు ఏవైతే అప్పచెప్తారో ఆ బాధ్యతలు నెరవేర్చ నెరవేర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదిలో ఆ బాధ్యతలు అప్పచెప్పింటున్నారు, వాటికి ముగింపు వచ్చింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఈ బాధ్యతలు అప్పచెప్తున్నారు. ఆ బాధ్యతల్ని మేము మనసారా స్వీకరించాము. ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, కళ్యాణదుర్గం ప్రజలు పోయినసారి పార్టీకి ఎంతైతే ఘనంగా మెజారిటీని ఇచ్చారో వాటికి తగ్గకుండా ఇవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. మేము మీ నమ్మకాన్ని పోగొట్టుకోము. మీకు ఏదైతే ఏ మాట చెప్తున్నామో గెలిచిన తర్వాత కూడా ఆ నమ్మకాన్ని కొనసాగించడానికి మా పార్టీ ఆశయాలు, అలాగే అధ్యక్షుడి ఆదేశాలు ఏవి ఉన్నాయో ప్రజల మేలు కొరకు వాటిని అన్నింటిని కూడా అలాగే కొనసాగిస్తామని తెలియజేస్తూ.